విశాఖ గాజువాకలో పెదగంట్యాడలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఉద్యమం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో యూత్ లీడర్ పల్లా కార్తీక్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ నిర్ణయం ఉపసంహరించుకునేంత వరకు ఉద్యమం కొనసాగిస్తామని తెలిపారు. ప్రభుత్వం తరపున సిమెంట్ ఫ్యాక్టరీకి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మద్దతు తెలిపినా తాను మాత్రం ప్రజల పక్షాన్ని నిలబడతానని పల్లా కార్తీక్ స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని కాలుష్య కంపెనీలపై యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడలో ఏర్పాటు చేయబోతున్న అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వ్యవహారం వివాదాస్పదంగా మారింది. ఇటీవల ప్రజా అభిప్రాయ సేకరణ కూడా ప్రజలు తీవ్ర స్థాయిలో అడ్డుకున్నారు. ఆ ప్రజాభిప్రాయ సేకరణకు ఏర్పాటు చేసినటువంటి కుర్చీలు అయితేనే అన్నీ కూడా ధ్వంసం చేసి వాళ్ళ ఆగ్రహాన్ని కూడా మొత్తం వెలిబుచ్చే పరిస్థితి కనబడింది. దాంతో అధికారులు దీనికి సంబంధించినటువంటి ప్రజాభిప్రాయ సేకరణ కూడా వాయిదా వేయడం జరిగింది. కానీ మరోసారి ప్రజాభిప్రాయం సేక చేయటానికి అధికారులు సన్నద్ధం అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ చాలా కీలకంగా మారినటువంటి ఈ ఉద్యమంలో చాలా కీలకంగా మారినటువంటి యువ నాయకులు పల్లా కార్తీక్ ఆయన మొత్తం ఆది నుంచి కూడా ఆ ప్రజల తరపు నిలబడి ప్రజల కోసం అని కూడా ఇది వస్తే కనుక పొల్యూషన్ వస్తుంది, ప్రజలు ఇబ్బంది పడతారు, ఇప్పటికే గంగవరం పోర్టు వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఈ ఫ్యాక్టరీ కూడా అదానికి సంబంధించింది వస్తే ఇబ్బంది పడతామని వేలాది మంది మొత్తం కూడా అందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ భవిష్యత్తులో మళ్ళీ కూడా ఇంకోసారి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టేందుకు అభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ సిద్ధమవుతున్నారు. వీళ్ళు మరోసారి ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు పల్లా కార్తీక్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుస్తుంది. సార్, మొన్న చూసాం ఎంత గట్టిగా మీరందరూ అడ్డుకున్నారో, మీరందరూ కూడా కుర్చీలు బదలు కొట్టి జనం స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చేశారు, మీరు నిలబడ్డారు, మీ మీరు మీ నాయకత్వంలో కూడా చాలా గట్టిగా కూడా ఎదుర్కొన్నారు. మరి మరోసారి కూడా వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణకు సిద్ధమవుతున్నారు, మీరు ఉద్యమాన్ని సిద్ధం ఉధృతం చేస్తూ ఉంటున్నారు, ఏ విధంగా చేస్తున్నారు?
లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్రాపర్గా వాళ్ళు చెప్పలేదండి. అభిప్రాయ సేకరణ ఒక జనాలకి అవేర్నెస్ రాలేదు. ఈసారి అవేర్నెస్ బాగా వచ్చింది కాబట్టి లాస్ట్ టైం వచ్చింది ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్, ఈసారి కానీ వస్తే మటుకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ వస్తారండి. ఖచ్చితంగా అభిప్రాయ సేకరణ రద్దు చేయాలనే ఉద్దేశం కాదు, అంటే ఇండస్ట్రీ రావాలి కానీ అది జన సంచారం లేని చోట రావాలి. కానీ జన అభిప్రాయాలు వ్యతిరేకించి చేస్తే మటుకు ఖచ్చితంగా మా మేము ఉన్న అదే విధంగా మా స్పందన కూడా అలాగే అదే విధంగా ఉంటుందండి. సో దాంతోపాటు ప్రతి ఒక్క నాయకులు కూడా, కూటమి నాయకుల నుంచి అపోజిట్ నాయకులు కూడా జీవీఎంసీ రెజల్యూషన్ పెట్టాలండి. ఎందుకంటే ఇప్పుడు వ్యతిరేకత ఏముంది, ఇప్పుడు కార్పొరేటర్ ఉన్నారు, డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ సభా వేదికకి వచ్చి అపోజ్ చేశారు. అంతకంటే తీర్పు ఇంకేముంటుంది? సో అందుకని తక్షణమే గవర్నమెంట్గా ఉన్న దీని మీద స్పందించాలి. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న కార్పొరేటర్లుగా ఉన్న అపోజ్ చేసిన మనం చూసాం, ఇంతకంటే అపోజిషన్ ఇంకేముంటుంది? సో దాన్ని బట్టి ఆ తీర్పు ఆల్రెడీ మీకు తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు మళ్ళీ దీన్ని పెట్టడం అనేది మీనింగ్లెస్ అండి.
ఇప్పుడు మీరు ఎటువంటి ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నారు?
నేను గంగవరం నుంచి మొత్తం గా గాజువాక కాన్స్టిట్యుయెన్సీలోని టోటల్గా ఒక ఎయిటీన్ టు ట్వంటీ వార్డ్స్ ఉన్నాయండి. ప్రతి వార్డుకి వెళ్ళి అవేర్నెస్ అనేది పెడతానండి, చెప్తాను. ఎందుకంటే మన కాలుష్యం వల్ల వచ్చిన వ్యర్థాలు ఉంటాయి, కానీ దీ ఇది మాత్రం radio radio active ash ash అంటారండి. యాష్ అంటే చాలా కంటామినేషన్, అంటే రేడియో యాక్టివ్ ఐసోటోప్స్ అంటారు. అది క్యాన్సర్ వస్తుంది. అది మీకు ఆ పిఎం పీపీఎం మిషన్స్ ద్వారా మనకి మెజర్మెంట్ ఉండదు. అదేంటంటే రేడియేషన్ వేవ్స్ అంటారండి, ఆల్ఫా బీటా గామా అంటారు. అంటే అది సపరేట్ టెస్ట్ లైబ్రరీకి తీసుకెళ్ళాలి, ల్యాబొరేటరీకి. సో జనాల మీద పూర్తిగా అవగాహన తెప్పించి జనాలే నెక్స్ట్ పెడితే అడ్డుకునే విధంగా నా ప్రయత్నం అండి. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, గతంలో కూడా నాతో పాటు జనాలు వచ్చారు. ముందుగా అయితే ప్రైమ్ నైన్కి thanks చెప్పుకోను, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మాతో ఉండి ఏ గవర్నమెంట్కి కూడా అంటే జనాల పక్షం ఉండి ముందుకు రావడం అనేది మీడియా నాది, నా కృషి. అదేవిధంగా పెద్దగండ మండలం జనాల కృషి కూడా ఉంది. అదేవిధంగా ఈసారి గంటాడు ఒక ఒక భాగం వచ్చింది. నెక్స్ట్ మాత్రం ఇది పెడితే గాజువాక ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను అవేర్నెస్ క్యాంప్ అనేది పాదయాత్ర అనేది చేస్తాను, ప్రతి ఒక్క డివిజన్కి వెళ్తాను, క్లస్టర్కి వెళ్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా పోరాటం అయితే ఆగదండి, ఇదే ఇది ఆపిన నా పోరాటం ఆగదండి.
ఇప్పుడు నిబంధనలకు విరుద్ధంగా కూడా మీరు చెప్పడం జరిగింది, అది ఎటువంటిది అసలు ఏంటది ఒకసారి ఎక్స్ప్లెయిన్.
ఇది చూసుకోండి సార్, ఇది ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కన్సల్టెన్సీ. ఇది లక్నో ఉందండి, ఇది లక్నోలో ఉంది. ఈ కన్సల్టెన్సీ ఎకోమెన్ ఎకోమెన్ లైబ్రరీ laboratories, mining laboratory, private laboratories. ఇది ఆల్రెడీ క్లోజ్ చేశారండి, ఇది ఆల్రెడీ క్లోజ్ చేశారు. తర్వాత ఇంపాక్ట్ అసెస్మెంట్గా ఉన్న validation twenty five June twenty twenty five ఇచ్చారు. వ్యాలిడేషన్ రిపోర్ట్ కూడా అయిపోయింది, ఆల్రెడీ కంపెనీ క్లోజ్ చేశారు. ఈ అసెస్మెంట్ వ్యాలిడేషన్ కూడా అయిపోయింది. ఇలాంటి వ్యాలిడేషన్ అయిపోయినా కూడా ఈ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్తోని ప్రజా అభిప్రాయ సేకరణ పెట్టడమే తప్పండి.
ఓకే, చివరిగా సార్, మీరు పొలిటికల్ ఫ్యామిలీ, మీరు పొలిటికల్ ఫ్యామిలీ ఉన్నారు. మీ చిన్నాన్నగారు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే, ఆ కుటుంబానికి చెంది చెంది మీరు మరి ఆయన అధ్యక్షులుగా గవర్నమెంట్ చేసి చెప్పింది చేస్తున్నారు ఆయన. మరి ఆ కుటుంబం నుంచి వచ్చి మీరు ప్రజల తరపున నిలబడుతున్నారు, మరి దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు రావా?
ఇప్పుడు మనం చూసామండి, చాలా కుటుంబాల్లో కూడా ఇప్పుడు చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు కొన్ని కొన్ని చిరంజీవి గారు బాగున్నా కొన్ని కొన్ని మంది నాయకుల వల్ల చిరంజీవి గారు ఇబ్బంది పడినప్పుడు ఆ పార్టీ అనేది విలీనం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఆ మిస్టేక్స్ నుంచి జనాల్లో వెళ్ళారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆ నాయకత్వం వచ్చింది. ఇప్పుడు నాయకత్వం అనేది మా కుటుంబంలో ఒకరు చేసిన పార్టీ తరపున ఉన్న అది పొరపాటు మన ఒక పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు బాధ్యతలు ఉంటే గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వాలి. కానీ ప్రజలు ఓటేసాం కాబట్టి మనం ప్రజల తరపున నించున్న నించోపోతే భావితరాలు కూడా మనల్ని చూసి అంటే మనల్ని చూసి ఇబ్బంది పడే సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి నాకు పార్టీలు ఇంపార్టెంటా ప్రజల ఇంపార్టెంట్ అంటే నాకు ప్రజలే ఇంపార్టెంట్ అండి. సో దాని గురించి ఎటువంటి ఆఖరికి ఇలాంటి విషయంలో కానీ మా బాబాయ్ కాదు మా నాన్నగారు అడ్డొచ్చినా సరే నేను అతనికి అగెనిస్ట్కి వెళ్తాను.
ఏ మీరు అన్నట్టుగా ఈ ఉద్యమానికి సంబంధించి ఇదంతా కూడా శాఖ కూడా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి ఒప్పుకోరు అనేది కూడా జనం చెప్తారు. మరి పవన్ కళ్యాణ్ నోటీస్కి ఏమైనా తీసుకెళ్లే ఉద్దేశం ఉందా?
పవన్ కళ్యాణ్ గారు చెప్పాలంటే ప మనం జల్సా సినిమా చూసాం, అతనికి పర్యావరణ పరిరక్షణ అంటే చాలా ఇష్టం. కానీ అతను కొన్ని సిచ్యువేషన్స్లోని పార్టీ కన్ఫైన్ అయిపోయి ఉన్నారండి. ఎందుకంటే కూటమి గవర్నమెంట్, ఒక పవన్ కళ్యాణ్ ఒకలే కాదు డెసిషన్ మేకింగ్, బీజేపీగా ఉంది, టీడీపీ ఉంది, అదేవిధంగా కొన్ని సపోర్టర్స్ మద్దతుదారులు ఉన్నారండి, మినిస్టర్లు ఉన్నారు, వీళ్ళందరూ కం క్యాబినెట్ మినిస్టర్ ఉంది. ఇవన్నీ అందరూ ఉన్నా ఓకే చెప్తేనే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళగలరు. పవన్ కళ్యాణ్ గారు కూడా దీ ఈ విషయం ముందు ప తీసుకెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వల్లే ఈ ఇష్యూ ఆగుతున్న నమ్మకం బలంగా నాకు ఉందండి.
ఇది మొత్తానికి ఏదైనప్పుడు కూడా అక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత నాది, నా బాధ్యత. అవసరమైతే అక్కడ పాదయాత్ర చేస్తాను, సంతకాల సేకరణ చేస్తానని చెప్తున్నారు. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేస్తున్నారు, ఎవిడెన్స్ కూడా చూపిస్తున్నారు. అంతేకాకుండా ఒక పొలిటికల్ ఫ్యామిలీ, ఆయన స్వయాన ఆయన చిన్నాన్న రాష్ట్ర అధ్యక్షున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ నాకు పార్టీ పార్టీలతోనూ లేకపోతే బంధుత్వాలతో సంబంధం లేదు, నాకు ప్రజలే ఇంపార్టెంట్ అని కార్తీక్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాక పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా ఈ ఇష్యూలో కలగ చేసుకుని ప్రజలకు న్యాయం చేయాలని కూడా పల్లా కార్తీక్ కోరే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, ప్రైమ్ నైన్, విశాఖ. మొన్న ఉద్యమం చేసి ఉన్నాయిలే, కట్ షాట్లో వేస్తాను. అరుణ్ అర్జున్ ప్రజల తరపున నిలబడుతున్నారు. మరి దీనివల్ల
నాయకత్వం వచ్చింది. ఇప్పుడు నాయకత్వం అనేది మాకు ఎటువంటి ఆఖరికి ఇలాంటి గవర్నమెంట్ ఒక పవన్ కళ్యాణ్ ఒకలే కాదు.